Hi friends, good morning all. ఈరోజు చికెన్ కర్రీ చేస్తాను నేను. ఇదిగో ఒక 3 చిన్న ఆనియన్స్ తీసుకుంది, చిన్న 3 టమాటాస్ తీసుకున్నాను, ఒక ఆనియన్, పచ్చిమిర్చి 3 తీసుకున్నాను. చికెను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఫ్రిడ్జ్లో కాసేపు. అంటే ఇందులోని ఉప్పు, కారం, తర్వాత ఏమో పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇది కాసేపు నానిన తర్వాత తీసాను బయటికి. ఇప్పుడు మనం కర్రీ తయారు చేసుకుందాం. ఇదేంటంటే కుక్కర్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. అంటే కుక్కర్లో వండితే ఎట్లా ఉంటుందో, నార్మల్గా కాదు, నేను కుక్కర్లో వండుదాం అనుకుంటున్నాను. చూద్దాం ఒకసారి. ఇలాగా చికెన్లోని బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. చికెను బంగాళదుంప కలిపి వండుతాను అనమాట. ఒకటి వేసుకున్నాను ఆప్షను. కొంతమంది కొంచెం చికెన్ తెచ్చుకున్నారనుకోండి, అంటే కొంచెం ఎక్కువ మంది ఉంటే కవర్ అవ్వనందుకు ఇలాగా బంగాళదుంప వేసుకుంటారు. ఒక్కొక్కరు టేస్ట్ కోసం వేసుకుంటారు. నేనైతే మామూలుగానే ఎప్పుడో ఒకప్పుడే వేసుకుంటుంటాను. కానీ ఖాళీ చికెన్ కాకుండా బంగాళదుంప కూడా వేసి వండుకుంటున్నాను. చికెను పొటాటో కర్రీ అనమాట ఇది. కుక్కర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఆయిల్ హీట్ ఎక్కాక ఇదిగో ఆనియన్ టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసుకున్న తర్వాత బాగా వేగనీయాలి. ఆనియన్స్ రెడ్ కలర్లోకి వచ్చాయి బాగా ఫ్రెండ్స్ బాగాను. ఇప్పుడు టమాటా వేసుకుందాం. కలుపుకుందాం. ఈ పేస్టు కొబ్బరి, కొంచెం జీడిపప్పు, తర్వాత 2 లవంగాలు, ఒక యాలక, తర్వాత చిన్న దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు, కొంచెం ధనియాలు, కొంచెం గసగసాలు ఇలా పేస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ పేస్ట్ని చికెన్లో వేసుకుందాం, చికెన్ కర్రీలో. ఇదిగోండి ఈ పేస్ట్ కొంచెం వేసాను.
ఆల్రెడీ నిన్న కొంచెం అందులో ఇది కలిపి పెట్టాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టాను కదా. కొంచెం మిర్చి పౌడర్ వేసుకున్నాను, నార్మల్ మిర్చి పౌడరు, మసాలా కారం కాదు, నార్మల్ పౌడర్ వేసుకున్నాను కొంచెం. ఇది కూడా వేసి వేయించాను. చికెన్ వేసుకున్నాం ఫ్రెండ్స్. చికెన్ ఆలుగడ్డలు కలిపి వేసుకున్నాం. బాగా కొంచెం మగ్గిన తర్వాత వాటర్ అంతా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ కొంచెం ఇదైన తర్వాత బాగా దగ్గరికి అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇలాగా చికెన్ ములిగే వరకు వేసుకొని ఇప్పుడు ఒక 4 విజిల్ పెట్టుకుందాం. 4 విజిల్ పెడితే కరెక్ట్గా అయిపోద్ది అనమాట చికెను. కుక్కర్ ఇలా మూత పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే గారెలు కూడా చేద్దాం అనుకుంటున్నాను, ఉల్లిగారెలు. అందుకే ఉల్లిపాయ పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి గారెలు కదా. ఇంకా గారెలకి పప్పు రుబ్బుకున్నాను ఫ్రెండ్స్. గారెల కోసం ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదా, వేసుకున్నాను. సాల్ట్ కూడా కొంచెం వేసుకున్నాను. అయితే ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే గారెలకి ముందుకుంటా ఉప్పు వేసుకోకండి, ఎందుకంటే దానివల్ల గారెల పిండి పలచగా అయిపోద్ది, గట్టిగా రుబ్బుకోవాలి. అయితే ఇందులోని మనం కొంచెం ఇడ్లీ రుబ్బు కలుపుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇడ్లీ రుబ్బు వేస్తే కొంచెం గారెలు ఇందులో రవ్వ కలుస్తుంది కనుక కొంచెం కరకరలాడుతుంది అనమాట, మంచిగా వస్తాయి క్రిస్పీగా. అయితే గారెల్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం, టేస్ట్గా ఉంటుంది. ప్లస్ కొంతమందికి మినపప్పు తిన్నా పడదు కదా, వాళ్ళకి కడుపు ఉబ్బరం పడకుండా చేస్తుంది అనమాట ఈ జీలకర్ర కలుపుకోవడం వల్ల. ఇట్లాగా కవర్ తీసుకొని, ఈ కవర్ మీద గారెలు ఒత్తుకుందాం. ఇదో ఫ్రెండ్స్, ఇట్లా గారెలు వేసుకుందాం. పాలిథీన్ కవర్ తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, దీనికి ఇట్లా ఒత్తుకున్నాం. ఇట్లా గారెల పిండి పోసుకున్నాను. అలాగా చికెన్ కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా అయిందో చూద్దాం. చికెన్ కర్రీ కొంచెం గ్రేవీ ఉంటుండగానే దించేసాను. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఇగో లెగ్ పీస్. ఇగో ఆలు. అంటే కొంచెం గ్రేవీ ఉండాలి కదా గారెలతోటి. వేడివేడిగా గారెలు, చికెను రెడీ. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.